తులా రాశి వారికి ఫిబ్రవరి పదిహేను తర్వాత అతిపెద్ద విపత్తి వంద శాతం ముంచుకొస్తుంది. ముందుగానే చెప్తున్నాను, నిజం వినే ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి. అసలు ఫిబ్రవరి పదిహేను తర్వాత తులా రాశి వారికి ఆ ముంచుకు వచ్చే విపత్తి ఏంటి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్లో చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తులా రాశి ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. అసలు తులారాశి వారికి ఏ విపత్తి ముంచుకు వస్తుంది అనేది తెలుసుకోబోయే కన్నా ముందు అసలు తులారాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే తులారాశి వారికి మిశ్రమమైన ఫలితాలుగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే తులారాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే చాలా వరకు మిశ్రమ ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయని చెప్పాలి. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరంగా అయితే ఈ తులారాశి వారికి చాలా వరకు కూడా మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా మీరు పొదుపు చేయగలిగితే మాత్రం మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది కూడా చాలా వరకు మెరుగుపడుతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో అనవసరపు ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. ఈ అనవసరపు ఖర్చులను తగ్గించుకునేందుకు అయితే మాత్రం మీరు ప్రయత్నించాలనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో మీరు చేసే పొదుపు ద్వారా మీకు స్థిరాస్తి కొనుగోలు చేసేటువంటి అవకాశం కూడా అయితే చాలా అధికంగా ఉండబోతున్నాయనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే పొదుపు చేసేందుకైతే ప్రయత్నించాలనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో మీరు చేసే ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర ఏ రంగాల్లో ఉన్న వారికైనా సరే అధిక మొత్తంలో ధనం అనేది కూడా కనిపిస్తుందనే చెప్పవచ్చు. కాబట్టి అత్యంత జాగ్రత్తగా వ్యవహరిస్తూ పొదుపు చేయగలిగితే మాత్రం మీరు చేసిన పొదుపు మిమ్మల్ని మీ కష్టకాలంలో అయితే కాపాడుతుందనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే ఈ తులా రాశి వారు కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వీరి తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ వహించవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే గతంలో నుంచి వీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా అయితే ఈ సమయంలో ఫిబ్రవరి పదిహేను తర్వాత అయితే క్రమక్రమంగా అయితే మెరుగుపడుతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఈ తులా రాశి వారికి వారి కుటుంబ సభ్యులకి మధ్య అయితే అభిప్రాయ భేదాలు రావడంతో వీరికి వీరి కుటుంబ సభ్యులకి మధ్య కొన్ని విభేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి.
మాటల విషయంలో అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మాట్లాడే తీరు ఇతరులకు వేరే అర్థాన్ని ఇవ్వడంతో మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకు మధ్య అభిప్రాయ భేదాలు కూడా వస్తాయనే చెప్పాలి. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండండి. ఇక తులారాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో అయితే ఈ తులారాశి వారికి చాలా వరకు కూడా అయితే మిశ్రమంగానే ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో తులారాశి వారికి వారి ఉద్యోగం చేసే స్థలంలో ఉన్నవారికి కొన్ని అభిప్రాయ భేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వాటితో వీరి యొక్క ఉద్యోగానికి కూడా అయితే కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుందనే చెప్పాలి. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక తులారాశి వారు ఉద్యోగంలో వీరి పై అధికారులతో కానీ సహ ఉద్యోగులతో కానీ మంచి సంబంధాన్ని అయితే నెలకొల్పేందుకు అయితే ప్రయత్నించాలనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఈ తులా రాశి వారికి పని ఒత్తిడి అనేది కూడా చాలా అధికంగా ఉండబోతుందనే చెప్పుకోవాలి. ఈ పని ఒత్తిడి అనేది అధికంగా ఉండడంతో మానసికంగా అయితే కొంతవరకు ప్రశాంతత ఉండదనే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో కొత్త బాధ్యతలు కూడా అయితే ఈ సమయంలో ఈ తులా రాశి వారికి అప్పగిస్తారనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో తులా రాశి వారు అయితే ఫిబ్రవరి పదిహేను తర్వాత నూతన ప్రాజెక్టులు కూడా చేపట్టేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ ఫిబ్రవరి పదిహేను తర్వాత ఈ తులా రాశి వారికి విదేశీ ఉద్యోగ అవకాశం కూడా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో వీరు IT రంగాల్లో ఉన్నవారైతే వీరికి నూతన ప్రాజెక్టులు అలాగే ప్రమోషన్ల వల్ల అయితే జీతం పెరగడం ఇలాంటివన్నీ కూడా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే చాలా వరకు కూడా మిశ్రమంగానే ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఈ తులారాశికి చెందిన వారికి వారి వ్యాపార భాగస్వామికి మధ్య అయితే అభిప్రాయ భేదాలు తలెత్తడంతో వీరికి ఆర్థికంగా అయితే కొంతవరకు నష్టాలు అనేటివి కూడా కనిపిస్తున్నాయనే చెప్పాలి. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో కొత్త వ్యాపార భాగస్వామి కూడా లభించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ వ్యాపార భాగస్వామితో అయితే కొంతవరకు లాభాలు అనేవి కూడా వస్తాయనే చెప్పుకోవాలి. ఇక తులా రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు అయితే మాత్రం ఈ సమయంలో నూతన వ్యాపారాలు కూడా కుదిరేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. విదేశీ వ్యాపారాలు చేసేవారికి కూడా ఇది చాలా వరకు మంచి ఫలితాలను అయితే ఇస్తుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో ఆన్లైన్ వ్యాపారం చేసేవారికి కస్టమర్ సంఖ్య కూడా పెరిగేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వైవాహిక జీవితంలో అయితే తులారాశి వారికి చాలా వరకు కూడా అయితే మిశ్రమంగానే ఉండడంతో పాటుగా కొన్ని ఇబ్బందులు అనేవి కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో వీరికి వీరి యొక్క జీవిత భాగస్వామికి మధ్య అయితే మాత్రం అభిప్రాయ భేదాల వల్ల కొంత ఎడబాటు అనేది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే వీరి యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించవలసిన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో వీరి యొక్క జీవిత భాగస్వామి సహకారం అయితే మాత్రం ఈ తులా రాశి వారికి చాలా అంటే చాలా అధికంగా అయితే ఉండబోతుందనే చెప్పుకోవాలి. వారి సహకారంతో అయితే ఆర్థికంగా మీకు చాలా వరకు మంచిగానే ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ తులా రాశికి చెందిన వారి భాగస్వామి వృత్తిపరంగా అయితే చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో కుటుంబ సభ్యులతో కలిసి అయితే దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేసేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పాలి. దీంతో మీ యొక్క వైవాహిక జీవితం అయితే చాలా ఆనందంగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. అలాగే ఎవరైతే గతంలో నుంచి తులారాశి వారి వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి ఈ సమయంలో వివాహ యోగం కూడా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఎవరైతే తులారాశి వారు ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్నారో వారికి అంతగా కలిసి రాదనే చెప్పుకోవాలి. ఈ సమయంలో అయితే ప్రేమలో ఉన్నవారికి అయితే మాత్రం వారికి కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుందనే చెప్పుకోవాలి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా తులా రాశి వారికి ఫిబ్రవరి పదిహేను తర్వాత అతిపెద్ద విపత్తి వంద శాతం ముంచుకొస్తుంది అని చెప్పాం కదా. మీ యొక్క జీవితంలో అయితే మాత్రం కొన్ని ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. వాటి వల్ల మీరు చేసే తప్పులతో అయితే మరికొన్ని అయితే మాత్రం చాలా పెద్దగా అయితే సృష్టించబడి అవి మీకు చాలా వరకు కూడా అయితే మీ జీవితం మీద ఒత్తిడి అనేది తీసుకొస్తుందనే చెప్పాలి. కాబట్టి మీరు చేసే ప్రతి పనిని కూడా అయితే జాగ్రత్తగా ఆలోచిస్తూ మీ యొక్క జీవితంలో ముందుకు అడుగులు వేస్తే కనుక ఎలాంటి విపత్తి వచ్చినా కూడా మీరు మీ జీవితాన్ని కాపాడుకోగలుగుతారనే చెప్పవచ్చు. చూసారు కదా, అసలు తులా రాశి వారికి ఫిబ్రవరి పదిహేను తర్వాత అతిపెద్ద విపత్తి ఎలా రాబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.